సంఖ్యాకాండము అధ్యాయము యహోవా మోషేకు ఈలాగున సెలవిచ్చెను నేను ఇజ్రాయేలీయులకు ఇచ్చుచున్న కానాను దేశమును సంచరించి చూచుటకు నీవు మనుష్యులను పంపుము వారి పితరుల గోత్రములలో ఒక్కొక్క దాని నుండి ఒక్కొక్క మనుష్యుని మీరు పంపవలెను వారిలో ప్రతివాడు ప్రధానుడై ఉండవలెను మోషే యహోవా మాటవిని పారాను అరణ్యము నుండి వారిని పంపెను వారందరూ ఇజ్రాయిలీయులలో ముఖ్యులు వారి పేర్లు ఏవనగా రూబేను గోత్రమునకు కుమారుడైన షమ్మూయ షిమ్యోను గోత్రమునకు హోరీ కుమారుడైన షాపాతు గోత్రమునకు యఫున్నే కుమారుడైన కాలేబు ఇశాకారు గోత్రమునకు యోసేపు కుమారుడైన ఇగాలు యఫ్రాయిము గోత్రమునకు నూను కుమారుడైన హోషేయ బెన్యామీను గోత్రమునకు రాఫు కుమారుడైన పల్తీ జెబులోను గోత్రమునకు సోరీ కుమారుడైన గదీయేలు యోసేపు గోత్రమునకు అనగా మనషే గోత్రమునకు సూసీ కుమారుడైన గదీ దాను గోత్రమునకు గెమాలీ కుమారుడైన అమ్మీయేలు ఆషేరు గోత్రమునకు మికాయేలు కుమారుడైన శతూరు నఫ్తాలీ గోత్రమునకు వాపెసి కుమారుడైన నహబీ గాదు గోత్రమునకు మాకీ కుమారుడైన గెయ్యూవేలు అనునవి దేశమును సంచరించి చూచుటకు మోషే పంపిన మనుష్యుల పేర్లు ఇవి మోషే కుమారుడైన హోషేయకు యహోషువా అను పేరు పెట్టెను మోషే సంచరించి చూచుటకు వారిని పంపినప్పుడు వారితో ఇట్లనెను మీరు ధైర్యము తెచ్చుకొని దాని దక్షిణ దిక్కున ప్రవేశించి ఆ కొండ ఎక్కి ఆ దేశము ఎట్టిదో దానిలో నివసించు జనము బలము గలదో బలములేనిదో కొంచెమైనదో విస్తారమైనదో వారు నివసించు భూమి ఎట్టిదో అది మంచిదో చెడ్డదో వారు నివసించు పట్టణములు ఎట్టివో వారు గుడారములలో నివసించుదురో కోటలలో నివసించుదురో ఆ భూమి సారమైనదో నిస్సారమైనదో దానిలో చెట్లున్నవో లేవో కనిపెట్టవలెను మరియు మీరు ఆ దేశపు పండ్లలో కొన్ని తీసుకుని రండని చెప్పెను అది ద్రాక్షల ప్రథమ పక్వకాలము కాబట్టి వారు వెళ్ళి సీను అరణ్యము మొదలుకొని హమాతుకు పోవు మార్గముగా రెహోబు వరకు దేశ చేసి చూచిరి వారు దక్షిణ దిక్కున ప్రయాణము చేసి హెబ్రోనుకు వచ్చిరి అక్కడ అనాకీయులు అహిమాను శేషయీ తల్మయీ అనువారుండిరి ఆ హెబ్రోను ఐగుప్తులోని సోయను కంటే ఏడేండ్లు ముందుగా కట్టబడెను వారు ఎష్కోలు లోయలోనికి వచ్చి అక్కడ ఒక్క గెలగల చెట్టు యొక్క కొమ్మను కోసి దండెతో ఇద్దరు మోసిరి మరియు వారు కొన్ని దానిమ్మ పండ్లను కొన్ని అంజూరపు పండ్లను తెచ్చిరి ఇజ్రాయిలీయులు అక్కడ కోసిన ద్రాక్షాగలను బట్టి ఆ స్కలమునకు లోయ అను పేరు పెట్టబడెను వారు నలువది దినములు ఆ దేశమును సంచరించి చూచీ వచ్చిరి అట్లు వారు వెళ్లి పారాను అరణ్యమందలి కాదేశులోనున్న మోషే అహరోనుల యొద్దకునూ ఇజ్రాయిలీయుల సర్వసమాజమునొద్దకునూ వచ్చి వారికినీ ఆ సర్వసమాజమునకునూ సమాచారము తెలియజెప్పి ఆ దేశపు పనులను వారికి చూపించిరి వారు అతనికి తెలియపరిచినదేమనగా నీవు మమ్మను పంపిన దేశమునకు వెళ్ళితిమి అది పాలు తేనెలు ప్రవహించు దేశమే దాని పనులు ఇవి అయితే ఆ దేశములో నివసించు జనులు బలవంతులు వారి పట్టణములు ప్రాకారము కలవి అవి మిక్కిలీ గొప్పవి మరియు అక్కడ అనాకీయులను చూచితిమి అమాలేకీయులు దక్షిణ దేశములో నివసించుచున్నారు హిత్తీయులు యబూసీయులు అమోరీయులు కొండ దేశములో నివసించుచున్నారు కనానీయులు సముద్రమునొద్దనూ యోర్దాను నదీ ప్రాంతములలోనూ నివసించుచున్నారని చెప్పిరి కాలేబు మోషే ఎదుట జనులను నిమ్మలపరచి మనము నిశ్చయముగా వెలుదుము దాని స్వాధీనపరుచుకొందుము దాని జయించుటకు మన శక్తి చాలుననెను అయితే అతనితో కూడా పోయిన ఆ మనుష్యులు ఆ జనులు మనకంటే బలవంతులు మనము వారి మీదికి పోజాలమనిరి మరియు వారు తాము సంచరించి చూచిన దేశమును గూర్చి ఇజ్రాయేలీయులతో చెడ్డ సమాచారము చెప్పి మేము సంచరించి చూచిన దేశము తన నివాసులను భక్షించు దేశము దానిలో మాకు కనబడిన జనులందరూ ఉన్నత దేహులు అక్కడ నెఫీలీయుల సంబంధులైన అనాకు వంశపు నెఫీలీయులను చూచితిమి మా దృష్టికి మేము ఉంటిమి వారి దృష్టికినీ అట్లే ఉంటిమనిరి